హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకి త్వరలోనే శివరాత్రి రాబోతుంది కదండి. ముందుగా మీ అందరికీ శివరాత్రి పండగ శుభాకాంక్షలు అండి. శివయ్య అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. శివరాత్రి రోజున శివయ్య పూజను నేను ఏ విధంగా చేసుకుంటానో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. శివరాత్రి పండగ మనకి ఆదివారం వచ్చిందండి. ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి పండగ రాబోతుంది. ఈ ఒక్కరోజు చేసే శివ పూజలకు, అభిషేకాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. శివరాత్రి రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ద్వార పూజ అయితే చేసుకోవాలి. ఇంటి ముందు అయితే చక్కగా ముగ్గులైతే వేసుకోవాలండి. శివయ్య పూజను సాయంత్రం వేళలో చేసుకుంటే చాలా మంచిది. శివయ్య పూజ కోసం నేను ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నానో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి వరిపిండితో పద్మ ముగ్గు వేసుకున్నానండి. ముగ్గు మీద పసుపు రాసి కుంకుమ బొట్టులను పెట్టుకున్నాను. ఒక పీటను తీసుకొని ఆ పీటను శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్టులను పెట్టి ఆ పీట మీద ఒక జాకెట్ ముక్కను వేశానండి. ఆ రోజు శనివారం కదా, అందుకే వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కలిసి ఉన్న ఫోటో పెట్టాను. శివరాత్రి కాబట్టి శివయ్య ఫోటో కూడా పెట్టుకున్నాను. ఈ విధంగా శివపార్వతులు ఇద్దరూ కలిసి ఉన్న ఫోటో పెట్టుకొని మనం పూజ చేసుకోవడం వలన శివపార్వతుల అనుగ్రహం మనకు కలుగుతుంది, మనకి సౌభాగ్యం లభిస్తుంది. మనం ఏ పూజ చేసినా ముందు గణపతి దగ్గర చేస్తాం కాబట్టి నేను ఈ విధంగా గణపతికి గంధం కుంకుమ బొట్టులను సమర్పించి రెండు పువ్వులు పెట్టి అక్షంతలతో పూజ చేసుకున్నానండి. గణపతి శ్లోకం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నాను. గణపతికి కూడా ప్రసాదం పెట్టి హారతి ఇచ్చానండి. తర్వాత శివయ్యకి పూజ చేసుకొని అభిషేకం కూడా చేశాను. శివరాత్రి అంటే మనం చేసేది ముందుగా పూజ, ఉపవాసం, జాగరణ, నదీ స్నానం, అభిషేకం ఇవే కదండి. నాకు నదీ స్నానం చేయడం వీలు కాలేదు, నేను ఇంట్లోనే చేశానండి. శివయ్యకి అభిషేకం అయితే చేసుకున్నాను. మారేడు దళాలతో పూజ చేసుకున్నానండి. శివుడికి ఎంతో ఇష్టమైన మారేడు దళాలతో, బిల్వ పత్రాలతో, జిల్లేడు పుష్పాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. నాకు అవన్నీ దొరకలేదండి, నాకు మారేడు దళాలు దొరికాయి. నేను మారేడు దళాలతో తృప్తిగా పూజ చేసుకున్నానండి. శివయ్యకి మారేడు దళాలతో పూజ చేసుకోవడం ఇదే మొదటిసారండి. చాలా సంతోషంగా తృప్తిగా చేసుకున్నాను. వినాయక స్వామి పూజ అయిన తర్వాత శివయ్య దగ్గర పూజ చేసుకున్నానండి. శివయ్యకి కూడా గంధం కుంకుమ బొట్టులను సమర్పించి పువ్వులను పెట్టాను. తర్వాత శివాష్టకం వినుకుంటూ మారేడు దళాలతో పూజ చేసుకున్నానండి. తర్వాత ఈరోజు గులాబీ పువ్వులతో, చామంతి పువ్వులతో పూజ చేసుకున్నాను.
శివయ్యకి ఎంతో ఇష్టమైన శ్వేతాక్షింతలతో ప్రతి సోమవారం కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. శ్వేతాక్షింతలు అంటే కొంచెం బియ్యంలో విభూది విభూది తెల్లగా వచ్చేంత వరకు కలపాలండి. కొద్దిగా కర్పూరం పొడిని వేయాలి. ఒక కర్పూరం తీసుకొని మెత్తగా అని ఆ బియ్యంలో వేయడం వల్ల మంచి సువాసన వస్తుంది. అక్షింతలు కూడా పాడవ్వు. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర కూడా ఒక పువ్వు పెట్టి రెండు అక్షింతలు వేసి నమస్కారం చేసుకున్నానండి. దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడూ కూడా అగ్గిపెట్టెతో వెలిగించకూడదండి. ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించుకోవాలి. ముందు నూనె వడ్డించిన తర్వాత ఒత్తులను వేసుకోవాలండి. ఆ రోజు శనివారం కాబట్టి నేను వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా పెట్టుకున్నాను. ముందుగా వెంకటేశ్వర స్వామి ఫోటోకి గంధం కుంకుమ బొట్లను సమర్పించి గులాబీ పువ్వులతో చామంతి పువ్వులతో పూజ చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో పూజ చేస్తే చాలా మంచిది. ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్న తర్వాత లక్ష్మీదేవికి కూడా పూజ చేసుకున్నానండి. లక్ష్మీదేవి అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నాను. శ్రీమాత్రే నమః అని పదకొండు సార్లు జపిస్తే చాలా మంచిది. మనం ప్రతి సోమవారం కూడా శివయ్యకి పూజ చేసుకునేటప్పుడు ఓం నమ శివాయ అనుకుంటూ పూజ చేసుకుంటే మనకు చాలా మంచి జరుగుతుంది. ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి పూజ చేసుకున్న తర్వాత శివయ్యకి అభిషేకం చేశానండి. నా దగ్గర ఈ చిన్న శివలింగం ఉంది. మన ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా ఒక ఇత్తడి గిన్నె తీసుకొని ఆ గిన్నె మీద చిన్న కప్పు లాంటిది పెట్టి ఆ కప్పు మీద శివలింగం పెట్టుకున్నానండి. ముందుగా శివయ్యకి మంచినీళ్లతో అభిషేకం చేశాను. గంగాజలం ఉంటే గంగాజలంతో అభిషేకం చేసుకోవచ్చండి. తర్వాత పసుపు నీళ్లతో అభిషేకం చేశాను. కుంకుమ నీళ్లతో గంధం నీళ్లతో అభిషేకం చేసుకున్నానండి. ఈ విధంగా అభిషేకం చేసేటప్పుడు ముందు మంచినీళ్ళతో చేసిన తర్వాత ఏకహారతితో హారతి చూపిస్తూ అభిషేకం చేసుకున్నానండి. ఈ విధంగా శివరాత్రి రోజునే కాకుండా ప్రతి సోమవారం కూడా మనం శివుడికి పూజ చేసుకుంటాం కదండి. శివుడికి పూజ చేసుకునేటప్పుడు అభిషేకం చేసుకుంటే మనకు చాలా మంచిది. మనకి ఏదైనా దోషాలున్నా తొలగిపోతాయి. ఈ విధంగా అభిషేకం చేసుకున్న నీళ్ళని ఒక గిన్నెలోకి తీసుకొని శివలింగాన్ని శుభ్రంగా కడిగి ఆవు పాలతో పంచదారతో తేనెతో అభిషేకం చేసుకున్నానండి. ఈ విధంగా అభిషేకం చేసుకున్న తర్వాత మళ్ళీ గంగాజలంతో కూడా అభిషేకం చేసుకున్నాను. తర్వాత శివయ్యకి గంధం కుంకుమ బొట్లను సమర్పించి హారతి కూడా ఇచ్చానండి. పువ్వులతో కూడా అభిషేకం చేసుకున్నాను.
నేను శివయ్యకి అభిషేకం చేసుకునేటప్పుడు బిల్వాష్టకం వినుకుంటూ అభిషేకం చేసుకున్నానండి. తర్వాత శివయ్య దగ్గర ఈ విధంగా దీపాలను వెలిగించుకున్నాను. చూసారా, ఇక్కడ శివయ్యకి పువ్వులతో కూడా అభిషేకం చేసి మారేడు దళాలను కూడా సమర్పించి హారతి ఇచ్చానండి. మనం ఈ విధంగా పూజని శివరాత్రి రోజునే కాకుండా ప్రతి సోమవారం కూడా శివయ్యకి అభిషేకం చేసుకొని దీపాలను వెలిగించుకుంటే చాలా మంచిది. ఆ శివయ్యకి నేను ప్రసాదంగా గారెలు పరమాన్నం చేశానండి. ఈ విధంగా సింపుల్గా శివరాత్రి రోజున పూజ చేసుకున్నాను. నేను ఎప్పుడు ఈ విధంగా పూజ చేసుకోలేదండి శివుడికి మారేడు దళాలతో. మొదటిసారి శివయ్యకి నేను మారేడు దళాలతో పూజ చేసుకున్నానండి. నాకైతే ఈ పూజ చేసుకున్న తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది, నాకు ఎంతో తృప్తిగా అనిపించిందండి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి. మనం పూజలో వాడిన అక్షింతల్ని పువ్వుల్ని నీటిలోనే కలపాలి. మారేడు దళాలను కూడా చెట్టు కింద కానీ నీటిలో కానీ కలపొచ్చండి. మనం అభిషేకం చేసుకున్న నీళ్ళని ఎవరు తొక్కని ప్లేస్లో పోయాలి. మొక్కలకు పోయొచ్చండి. ఒకవేళ మొక్కలు పాడవుతున్నాయి అనుకుంటే ఖాళీగా ఉన్న కుండీల్లో పోస్తే మంచిది. చూసారా, ఇక్కడ ఏకహారతి ఉంది. ఆ ఏకహారతితోనే దీపారాధన చేశానండి. శివయ్యకి దీపారాధన నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ చేస్తే చాలా మంచిది. నేనైతే నువ్వుల నూనెతో చేశానండి. మనకి ఏం మంత్రాలు రాపోయినా పువ్వులతో అక్షంతలతో ఓం నమ శివాయ అనుకుంటూ పూజ చేసుకోవచ్చండి. మనం పండగలప్పుడు కానీ శుక్రవారం రోజు కానీ తాబేలుకి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా తాబేలుకి పూజ చేసుకోవడం వల్ల మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. తాబేలుని ఎప్పుడూ కూడా నీటిలోనే ఉంచాలి. నా దగ్గర స్ఫటిక తాబేలు ఉంది. తాబేలుకి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. వాటర్ వేయాలండి లోపల. వన్ రూపీ కాయిన్ కూడా వేస్తే చాలా మంచిది. తాబేలుని ఎప్పుడూ కూడా ఉత్తరముఖంగా పెట్టుకుంటే చాలా మంచిది. తాబేలు విష్ణు స్వరూపం కాబట్టి ఉత్తరముఖంగా పెట్టుకోవాలి. కుబేర స్థానం ఉత్తరం వైపు అండి. అందుకనే తాబేలుని ఉత్తరముఖంగా పెట్టుకుంటే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. తాబేలుని ఎప్పుడూ కూడా నీటిలోనే ఉంచండి, ధనానికి లోటు ఉండదు. పండగలప్పుడు కానీ శుక్రవారం రోజున కానీ స్టవ్ను కూడా శుభ్రంగా కడిగి గంధం కుంకుమ బొట్టులను పెట్టి ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. ఆగ్నేయ మూలలో ఆగ్నేయ దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఆగ్నేయ దీపాన్ని ఏ విధంగా వెలిగించాలి అనే వీడియో మన ఛానల్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో ఒకసారి చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను.
ఈ విధంగా అన్ని చోట్ల పూజ కంప్లీట్ అయిన తర్వాత ధూపం వేశానండి. ఇల్లంతా కూడా ధూపం వేశాను. ధూపం వేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. శివరాత్రి రోజున శివయ్య దగ్గర శ్వేత అక్షింతలతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. శ్వేత అక్షింతలు అంటే బియ్యంలో విభూది కలిపి అక్షింతలు కలుపుకొని ఆ అక్షింతలు కొద్దిగా నెయ్యి వేసి ఆ అక్షింతలతో స్వామివారికి పూజ చేస్తే చాలా మంచిదండి. అలానే ఈ రోజున శివయ్యకి అభిషేకం చేసినా చాలా మంచిది. శివయ్యని ఈ రోజున మారేడు దళాలతో బిల్వ పత్రాలతో పూజిస్తే చాలా చాలా మంచిదండి. ఈ రోజున శివయ్య దగ్గర కొబ్బరి దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. ఈ రోజున జాగరణ చాలామంది నైట్ టైంలో జాగరణ చేస్తూ ఉంటారు. జాగరణ చేసే సమయంలో ఓం నమ శివాయ అనుకుంటూ శివయ్య పాటలు పాడుకుంటూ జాగరణ చేయాలి. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. నేనైతే శివరాత్రి రోజున సింపుల్గా పూజ అయితే చేసుకుంటానండి. దేవాలయానికి వెళ్ళి శివయ్యకి అభిషేకం చేస్తే ఇంకా మంచిది. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.